మా మామగారి ఆనందించండి యావండి సుమధుర శుభ వివాహ సుందర దృశ్యములను మీ సూపర్ సువర్ణ హస్తాలతో ఓపెన్ చేయండి సరి అలా అమ్మాయి కనిపిస్తుంది మనం ఎవరూ కనబడట్లేదు ఏంటి ఒరేయ్ మనం లేవురా కొంచెం ఫాస్ట్ ఫ్లాట్ చేయండి ఎక్కడరా కెమెరామెన్ మీరు గా ఉండండి మేము వెళ్ళి నా కృష్ణ ఏమైందయ్యా వీడియోలో ఆ అమ్మాయిని షూట్ చేశాడు కదా వాళ్ళ అన్నయ్య గారు తిడతారని భయపడుతున్నాడో ఏమో కాదు వదిన నేను నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను ఏమిటయ్యా ఇది మన కుటుంబం ఇలాంటిది ఎప్పుడైనా జరిగిందా మీ అన్నయ్యకి నీ ప్రేమ గురించి తెలిస్తే ఇంకేమైనా ఏరా నిజంగానే లవ్ లో పడ్డావా ఆ పిల్లని తప్పింకెవరిని పెళ్లి గుడ్ కంగ్రాచులేషన్స్ మన ఫ్యామిలీలో మొట్టమొదటిసారిగా లవ్ లో పడ్డ క్రెడిట్ అంతా కొట్టేశావు వీళ్ళలో ఒక్కడైనా లవ్ లో పడ్డానే ఎదురు చూశాను అందరికి నేనే సంబంధాలు చూసి పెళ్లి చేయాల్సి వచ్చింది నువ్వు నా నిజం చేసావరా నీ పెళ్లి జామ్ జామం జరిపించేస్తాను ఎందుకని పెళ్ళయ్యే యోగం ఆ పిల్ల జాతకంలో లేదండి ఏమిటి మీరు మాట్లాడుతున్నది ఆ పిల్లకి నీచులు నికృస్తులు రాక్షసులు లాంటి నలుగురు అన్నయ్యలు ఉన్నారండి 진짜 귀엽 చె ఊళ్ళో లేని సమయంలో మా చెల్లిని ఆ పంపించా వాళ్ళు పంపించలేదయ్యా నేనే వచ్చి తీసుకెళ్లాను తీసుకెళ్ళడానికి నేనెవరో తెలీదా మీ నాన్న ప్రాణ స్నేహితుడు అయ్యా మా నాన్న ఏదో పని చేశాడని తుంగలో తొక్కి చచ్చేలా మాకేట్రా కొట్టంకా మమ్మల్ని ఏమైనా అనంటే ఇంటికి పెద్ద మనిషిని మాత్రం ఏమైనా అంటే ఇంతకాలం మీరు ఏం చేసినా నోరు మూసుకుని ఊరుకున్నావు ఈ రోజుతో మర్యాద పోగొట్టుకున్నారు మీరు పెళ్లిని చేసుకుని రాత్రనుక పగలనుక సిగ్గు ఎక్కువ లేకుండా దున్నపోతుల దొరుకుతున్నారు వయసు వచ్చిన ఆడపిల్లకు పెళ్లి పెట్టకులు వద్దంటున్నారు కనీసం పెళ్లి పేరెంటాలు కూడా పెళ్లి పోతే ఇంకెక్కడ చేస్తుందండి ఆడపిల్ల రెండు నిమిషాలు టైం ఇస్తున్నా కట్టుపట్టలతో కట్టుకొని మీ పుట్టింటికి వెళ్ళిపోండి

నరికి పెట్రోల్ పోసి తగలు పెడతాను మర్చిపోరా అమ్మాయిని మర్చిపో ఈ పెళ్లి జరగదురా ఎందుకు జరగదు వాళ్ళు మనుషులు కాదన్నయ్య పశువులు వాళ్ళు ఆ పశువులకు ముక్కు తాడు వేసి పొగ అనిచేద్దాం కాదు కూడదు అంటే కాళ్ళు చేతులు విరిచేద్దాం పెళ్లి అంటే యుద్ధం కాదు పండగ దానికి ఒక పద్ధతి ఉంది కట్టుబాటు ఉంది ఏ కట్టుబాటు లేని వాళ్ళతో ఇంకేం చేద్దామనయ్య అదే ఆలోచిస్తున్నాను మన మంచితనంతో ఆ నలుగురిని ఒప్పించి వాళ్లే స్వయంగా మన తమ్ముడి కాళ్లు కడిగి కన్యాదానం చేసేటట్టు చేయాలి ఇంపాసిబుల్ ఆ మనుషులు మాటలతో మారతారని ఆవేశపరులకు ఒక్కటే దారి ఆలోచించే వాళ్ళకి తొంభై తొమ్మిది దారులుంటాయి అవక్ర పరాక్రమ సంపన్నులైన పాండవులు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు ఎందుకని ఆ గౌరవాలతో యుద్ధం చేయలేకనా చావలేకనా ధర్మానికి అంటే ఎప్పుడు సమాధాన భేదాలన్నీ ఉపయోగించి దండోపాయానికి వెళ్లారు మనము వాళ్ళ దారిలోనే వెళదాం మనం చేసే ప్రయత్నాలన్నీ చేసి ఫలించకపోతే అప్పుడు నువ్వు చెప్పినట్టు యుద్ధమే చేసి ఈ పెళ్లి జరిపిద్దాం ఆవేశంలో ఏదో చెప్పు మేమంతా ఏం చెయ్యాలి ధర్మం కోసం ఆనాడు పాండవులు ఆయుధాలని దమ్మి చెట్టు మీద ఉంచి అజ్ఞాతవాసానికి వెళ్లారు ఈ రోజున మన తమ్ముడు పెళ్లి కోసం మనం అభిమానాల్ని ఆత్మగౌరవాల్ని పరువు ప్రతిష్టల్ని మన మనసుల్లోనే కట్టి పెట్టుకుని ఆ రాక్షసుల ఇంటికి అజ్ఞాతవాసానికి వెళ్లాలి పాండవులు తమ విజయ కేతనాన్ని రోజు పవిత్రమైన విజయదశమి ఆ విజయదశమి రోజునే మన కృష్ణ రక్మిలో పెళ్లి జరిగి తీరాలి ఈలోగా ఎన్ని ఆపదలు ఎదురొచ్చినా అవమానాలు జరిగినా సహించి అజ్ఞాతవాసనే నిర్విక్రంగా కొనసాగిస్తామని నాకు మాట వండి పవిత్రానాయ సాధోనాం వినాశ्याय च ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే మంచీ వాలను కాపాడట కోసం పాపుల పని పట్టడం కోసం నేను అవతారం భగవద్గీత శ్లోకానికి తాత్పర్యం ఏడ్చినట్టుంది ఏమిటి తాత్పర్యమా నీ లుక్కు రే గన్నిగా పాల్పడరా పట్టుకొచ్చే వాళ్ళు ఎవరు లేరు మీరే దొడ్లోకి వెళ్ళి పాలు పితికి వంటింట్లోకి వెళ్ళి కాచి పీకల దాకా తాగండి ఈ పురుగులందరూ ఎక్కడ చచ్చారే ముసల్దానా

ఓల్ తమిళనాడు ఆల్ కర్ణాటక అంటే ఆంధ్ర నాలుగులనే నక నకలాడతాయి మన చెయ్యి వాటం ఒక్కసారి తగిలితే లైఫ్ లో మర్చిపోరబ్బా సోదాపి పాయింట్ కి రాక చేసే నర్రా బ్రదర్స్ పేరు వినే ఉంటారు ఆ ఫ్యామిలీలో నెంబర్ టూ అయినా కానీ వంటలో మాత్రం నెంబర్ వన్ అండి హైదరాబాద్ లో దమ్కి బిర్యానీ వండానంట హైదరాబాద్ లో ముగ్గులు అదిరిపోతాయి మా ఆయన చేసిన బిర్యానీ తిని ఒకనాడు మన చేతి తాజా మురుగుల కోసం ముసారఫ్ తాజ్మహల్ నుండి కబుర్ చేసిన మా జాంగ్రీలంటే

ఇద్దరు గ్యారేజ్ లో ఒకటి పక్కన సర్దుకు పడుకుంటామండి ఖచ్చితంగా ఉంటదండి సరే సరే వంటింట్లోకెళ్ళి అర్జెంటుగా తినటానికైనా తీసుకురండి వండి థ్యాంక్స్ అండే పెద్ద గారు మేము చేయబట్టిన పని వేగ్నం లేకుండా జరగాలని దేవించండే పదా పని పదా అన్న వాళ్ళను చూస్తుంటే నాకు డౌట్ వస్తుంది అయితే పంపించమంటవా నాకు డౌట్ వచ్చిందంటే డౌట్ వద్దు మరి వంట నువ్ చేస్తావా వంట డౌటే అయితే నోర్ మూసి కూర్చో రాదా మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించానో తెలుసురా అమ్మూరికి పిలిపించడానికి వంపిస్తా బాగా తినిపించి పెంచిన మా పుట్టేలు కనిపించడం లేదురా ఎవరు దొంగలించారో చెప్పండ్రా చెప్పండ్రా మీ సంగతి తెలిసి మీ ఇంట్లో దొంగతనం చేయడమా అంత సత్తా ఎవరికి ఉంది బాబాయ్య మీద మీరు చేసి చెప్తున్నాం ద్వారా మాకేమీ తెలియదు తమ్ముడు వీళ్ళు మాటలతో చెప్తే